హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మన వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ట్యాప్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ ముందుకెళ్ళటానికి మీరు ప్రోత్సహించినట్లు అవుతుంది. Thank you friends.
Friends, మీ కోళ్ళల్లో తల్లి రంగు ఏదో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. వీడియో స్క్రిప్ట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Welcome to N V N Telugu YouTube channel. Friends, జాతి కోళ్ళు మేపే ప్రతి ఒక్కరిలో వారి వారి ఫేవరెట్ రంగులు ఒకటి, రెండు, మూడు అలా క్రమబద్ధంలో చాలా ఫేవరెట్ రంగులు ఉంటాయి. కానీ మీలో ఎంతమందికి తెలుసు ఈ జాతి కోళ్ళకి తల్లి రంగు ఉంటుందని? సో ముందుగా ఈ పుంజుని ఒకసారి గమనించండి. సో మెయిన్ మన టాపిక్ వచ్చేసి తల్లి రంగు ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు? సో ఆ తల్లి రంగు నుంచి సమస్త రంగులు వస్తాయని మీకు ఎంతమందికి అవగాహన ఉంది? అదేవిధంగా ఈ భూ ప్రపంచం పైన ఈ కోళ్ళు కాక మరేదన్నా పక్షికి ఇలా ఒక రంగు నుంచి, తల్లి రంగు నుంచి సమస్త రంగులని ఉత్పత్తి చేసుకునేటువంటి గుణం ఏదైనా ఉందంటే అది కూడా వేరే పక్షి ఒకటి ఉంది. దాన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా తల్లి రంగు. ఈ తల్లి రంగు అనేది ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుంది అని, ఎలా ఉంటుంది అని మీకు చూడాలని ఉండొచ్చు. సో చూడండి, తుమ్మెద రంగు, దీన్నే తల్లి రంగు అంటారు. సో ఈ రంగు నుంచే సమస్త రంగులు ఉద్భవిస్తాయి. అంటే ఈ రంగు నుంచి అన్ని రంగులు వస్తాయి. మీరు ఇక్కడ పిట్టల్ని గమనించండి. అది తెలియని వారు నలుపు అంటారు అనుకుంటారు. అది నలుపు కాదండి, అది వచ్చేసి తుమ్మిద మెరవడి. సో ఇంతకుముందు కోళ్ళతో పాటుగా ఇంకొక పక్షి కూడా ఇలా సమస్త రంగుల్ని ఉద్భవించే లక్షణాలు ఉన్నాయని చెప్పాను కదండి. అది మరేమిటో కాదండి, పావురం. ఈ పావురంని కూడా తుమ్మెద మెరవడి అంటే పావురం ముందర చూసినప్పుడు మనం టెంపుల్స్ పైన మన ఇండియాలో ఎక్కువగా ఒకటే కలరు ఉంటుంది. ఆ కలర్ నుంచి సమస్త కలర్లు కూడా అది తెప్పించుకోగలిగింది. సో మీరు ఒకసారి గమనించండి, పావురాలు మన చిన్నతనం నుంచి రకరకాల కలర్లో మనం చూస్తూ ఉండేవాళ్ళం. కానీ మనం ఎప్పుడు కూడా వేరే పక్షిని దేన్ని ఒకటే కలర్లో చూసుకుంటూ వచ్చాం ప్రతి అన్నిటినీ. సో మనం వీటిని తుమ్మెద రంగు కోళ్ళు అనకుండా ఇటీవల కాలంలో కాకి కాకి, కోడి కాకి, కోడి డేగ, డేగ నుంచి వచ్చింది కోడి డేగ. కానీ ఈ నలుపు రంగు ప్రస్తావించేటప్పుడు నాకైతే వినటానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాకి అనే పదం. ఈ కాకి అనే పదం నుంచి నల్ల రంగు ఫేమస్ అయిపోయి తుమ్మెద తుమ్మెద రంగుకున్న విలువ కాలక్రమేపీ కనుమరుగైపోతుంది. సో ఈ తల్లి రంగుగా ఉన్న ఈ తుమ్మెద రంగులో నుంచి సమస్త రంగులు ఎలా వస్తున్నాయి, ఎలా వస్తూ ఉంటాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో స్పష్టంగా తెలియచేయటం జరుగుతుంది. సో ఇప్పుడు ముందుగా ఈ కోళ్ళు గమనించండి, వీటిలో నుంచి ఎలా ఎలా అన్ని రంగులు వస్తున్నాయి అనే దాన్ని మీకు ఇప్పుడు క్లియర్గా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇప్పటి నుంచి ఇంట్రెస్ట్గా ఉంటుంది, స్క్రిప్ట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఖచ్చితంగా ఈ తొమ్మిది రంగుపై ఒక మంచి అభిప్రాయం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పుంజుని జాగ్రత్తగా గమనించండి, ఈ తెల్ల చుక్కని. సో ఓవరాల్గా ఈ పుంజు ఏ రంగు ఏ రంగు కిందకు వస్తుంది మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో తొమ్మిది రంగు తొమ్మిది రంగు చూడండి, తొమ్మిది రంగు మెరవడి ఎంత చక్కగా నీట్గా ఉందో. సో ఈ తొమ్మిది రంగులో నుంచి ఎలా సమస్త రంగులు వస్తున్నాయి అనేది మీకు క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ పుంజు సోకలో నుంచి ఒక ఈక చూడండి, ఇలా ఫస్ట్ తొమ్మిద, తర్వాత తెలుపు. సో దీంట్లో మీరు గమనిస్తే మూడో కలర్ కూడా ఉందండి, మీకు చూపిస్తాను చూడండి. సో ఈక మొదటిలో చూడండి, ఆ రెడ్ మొదటిలో ఆ రెడ్ అంటే ఈక ఫస్ట్లో ఆ రెడ్ కూడా మిక్స్ అయ్యి ఉంది చూడండి. ఇదిగో సో మొత్తానికి ఒక ఈకలో తొమ్మిది రంగు ఈకలో నుంచి చూడండి, ఇదే మనం ఇన్ని కలర్లు ఒక ఫ్లెక్సీలో కానీ ఒక చోట కానీ డిజైన్ చేయాలన్నా కూడా కనీసం కంప్యూటర్ అయినా కూడా దాటి తల్లి కలర్లు అనేది ఐదు కలర్స్ పెడితే కానీ అది ఇన్ని కలర్స్ ఇవ్వలేదు. కానీ మన తొమ్మిది రంగు కోళ్ళు మాత్రం వాటి సహజ స్వభావం వలన ఆ రంగుకున్న గొప్పతనం ప్రతి రంగుని తనలో ఇముడ్చుకొని అదేవిధంగా తనలో నుంచి మరొక రంగుని ఉత్పత్తి చేసే శక్తి మన తొమ్మిది రంగుకు ఉంది. అదేవిధంగా మీ దగ్గర కూడా తొమ్మిది రంగు కోళ్ళు ఉంటే వాటిని కాపాడుకొని వాటి ద్వారా మరిన్ని రంగులు వచ్చే విధంగా చేసుకుంటారని ఆకాంక్షిస్తూ, చూడండి బొంగు తెలుపు అంటారు కదా, అలా మొదట్లో తెలుపు, తర్వాత నలుపు, తర్వాత ఎరుపు. సో ఇక్కడ కూడా గమనించండి, ఈ మెడ మీద కూడా ప్రతి ఈకకి మూడు కలర్లు, రెడ్డు, వైటు, తొమ్మిది కలరు, ఇలా ప్రతి ఈకకు కూడా మూడు కలర్లు ఉంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మీకు స్పష్టంగా తొమ్మిది రంగు పట్ల, తల్లి రంగు పట్ల ఒక మంచి అభిప్రాయం కలిగి ఉంటుందని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మీ దగ్గర కూడా తొమ్మిది కోళ్ళు ఉంటే వాటిని చక్కగా సంరక్షించుకొని వాటి ద్వారా మరిన్ని రంగులు ఉత్పత్తి చేసుకొని మీరు కూడా ఈ పరిశ్రమలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you thank you watching friends. ధన్యవాదాలు.